కామారెడ్డి జిల్లా గాంధారి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన బండారి పరమేశ్వర్. గాంధారి మార్కెట్ కమిటి చైర్మన్ ప్రమాణ స్వీకారంకు ముఖ్య అతిథిగా yellareddy M L A Madan Mohan Rao, M P Suresh Shetkar పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలోని రైతన్నలకు రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానిది అని అన్నారు.
మీ అందరికీ తెలుసు గాంధారి టౌన్, ఆయన కూడా చాలా సౌమ్యుడు. ఎప్పుడు చూసినా పార్టీ గురించి పనిచేసి కానీ ఏ రోజు ఎక్కడ గొడవలే, ఎక్కడ కూడా నాకు అది రాలేదు ఇది రాలేదు అని కూడా మాట్లాడలే. పార్టీ గెలిస్తే చాలనుకునే వ్యక్తిలో ఆయన కూడా ఇలా వైస్ చైర్మన్ వచ్చింది. ఇలా మనమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున లక్ష్మణ్ కూడా welcome చేస్తూ, స్వాగతం కూడా welcome చేస్తూ, మరి వారితో పాటు పాలక వర్గం డైరెక్టర్లు అందరూ కూడా, మరి ఒక్కసారి నేను డైరెక్టర్ పేరు కూడా చదువుతాను. ఇప్పుడు సమయం తక్కువ ఉంది కనుక ఎక్కువ సమయం లేదు. లక్ష్మణ్ వైస్ చైర్మన్, సంగాని బాబా చాలా మంచి కార్యకర్త, కాగితి సాయిలు, దూదేకుల రాజమణు, ఈడ భాస్కర్, షేక్ అబ్బు, జైన్ సాయిలు, రామావత్ బిల్ సింగ్, కన్యాతు అనిత, బామన్ అనంతరావు, కేతావతి పరశురాం, రసి దశరథ్ నాయక్, తాడి తాడి Suresh, chairman P S C S C Gandhari district marketing officer with special officer. వీళ్ళందరూ కూడా డైరెక్టర్ గా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు గట్టిగా మీరు welcome చేయాలి.